మున్సిపల్ ఎన్నికలు వికారాబాద్ మున్సిపాలిటీ లోపల 36, 34 వార్డుల లోపల వార్డు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. 34 వార్డులల్లో ఏదైతే ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయో 11 తారీఖే పోలింగ్ ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి. వికారాబాద్ ప్రజలందరూ కూడా గమనించింది ఏమిటంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది మన వికారాబాద్. 10 సంవత్సరాలు వాళ్ళే ఎమ్మెల్యేగా ఉన్నారు. వికారాబాద్ డెవలప్మెంట్ ఏమైనా చేశారా అడుగుతున్నాను నేను. అంతకుముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం లోపల వికారాబాద్ మున్సిపాలిటీ చైర్మన్గా సత్యం శెట్టి ఉండే. అప్పుడు మేము కూడా కౌన్సిలర్ ఉన్నాం. అంతకుముందు మేము ఉన్నప్పుడు స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఎంపీగా ఉండే, వికారాబాద్ ప్రాంతం అంతా డెవలప్ కావాలని చెప్పి శాటిలైట్ టౌన్షిప్ తీసుకోవడం జరిగింది. దానికి వేల కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయబడ్డది. డ్రైనేజ్ వ్యవస్థ వికారాబాద్ లోపల చాలా ఘోరంగా ఉండే, అండర్ డ్రైనేజ్ వ్యవస్థను కూడా తీసుకొచ్చింది ఆ రోజే. మరి ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. వికారాబాద్ మున్సిపాలిటీ లోపల కూడా 5 సంవత్సరాలు మున్సిపాలిటీ లోపల వాళ్ళే పరిపాలన చేసిర్రు. 5 సంవత్సరాల నుంచి వికారాబాద్ లోపల టౌన్ లోపల ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా అడుగుతున్నాను. ఒక్కటనే జరిగిందా? మీ ప్రభుత్వం లోపల 10 సంవత్సరాల నుంచి కూడా గరీబ్ వాళ్ళకి కావాల్సింది ఏంటిది? తిన్నీకి అన్నం కావాలి, ఉండనీకి ఇల్లు కావాలి, కట్టుకొని బట్టలు కావాలి. 10 సంవత్సరాల నుంచి కూడా ఒక పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వలే మీరు. పేదవానికి ఏం కావాలి? తిన్నీకి అన్నం కావాలి, వానికి ఉండడానికి ఇల్లు కావాలి, కట్టుకొని బట్ట కావాలి. అలాంటి పరిస్థితి, అలాంటి వాళ్ళకు మీరేమైనా చేసారో అడుగుతున్నాను నేను. 10 సంవత్సరాలు ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలే, గరీబ్ ఇల్లు ఇవ్వలే. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతం లోపల కొన్ని లక్షల మందికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలు ఇచ్చిర్రు. మన వికారాబాద్ కూడా చాలా మంది కూడా ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరూ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈ ప్రాంతం లోపల 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అన్నదమ్ములు విడిపోయిన తర్వాత ఇండ్లు సరిపోవు, పిల్లలు పెద్ద అయిన తర్వాత ఇండ్లు కావాలి. అలాంటి పరిస్థితుల్లో ఒక్క ఇల్లు ఇవ్వలే ఈ ప్రాంతం లోపల. మేము డబుల్ బెడ్రూమ్లు కడతాం, డబుల్ బెడ్రూమ్లు కడతామని చెప్పి గడు వేసిర్రు. ఒకటి బేస్మెంట్లు వేసిర్రు, సీకులు లేపిర్రు, పిల్లలు లేపిర్రు, సపడా కూర్చున్నారు. అది మీ చరిత్ర, మీ ఘనత. అది వికారాబాద్ తీసుకొచ్చిన ఘనత మీద అది. మేము అట్లా చేయలే. అన్ని గ్రామాల లోపల, అన్ని వార్డుల లోపల కూడా మా ఎమ్మెల్యే గౌరవ స్పీకర్ గారు ఈ ప్రాంతానికి 3500 ఇల్లు తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం 3500 ఇవ్వడం జరిగింది, ఇస్తామని చెప్పి వాగ్దానం చేసిర్రు. అదేవిధంగా ఫస్ట్ విడత 3500 మన వికారాబాద్ కాన్స్టిట్యూన్సీకి ఇవ్వడం జరిగింది. మరి చేసింది ఏంటిది మీరు? ఇవాళ మీరు ఓట్లు ఏమి అడుగుతున్నారు? అవినీతి మొత్తం మీదే, అవినీతి మొత్తం మీదే జరిగింది. లక్షల కోట్ల అప్పు చేసి అవినీతి చేసిర్రు. ఏం చేసిర్రు అబ్బా మీరంతా? నీళ్ళు తెచ్చినా నీళ్ళు తెచ్చినట్టు అప్పు చేసేవి, అటు కాళేశ్వరం కడదామని అప్పు చేసేవి, అయితే అది కడదాన్ని అప్పు చేసేవి, అది కూలిపోతా ఉన్నది. అది అందరు చేసిన విషయమే. అంతమంది గొప్పతనం ఏంటంటే టీవీలో చూస్తూ ఉంటాం, నీ బిడ్డనే టీఆర్ ప్రభుత్వం మొత్తుకుంటున్నది, ఈ కొడుకులు అంతా అవినీతి చేసిరు, వీళ్ళంతా అవినీతి పరులు అని చెప్పి నీ బిడ్డనే చెప్తుంది, మీ పార్టీలో ఉన్నటువంటి కవితనే చెప్తుంది. ఈనాడు అదే విధంగా చెప్పడం ఏంటిదంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. మన స్పీకర్ గారు ఉన్నారు, ఈ ప్రాంతంలో మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన నిధులు రావాలి, వికారాబాద్ డెవలప్మెంట్ కావాలి. వికారాబాద్ డెవలప్మెంట్ కావాలంటే ఈ మున్సిపాలిటీ కూడా కాంగ్రెస్ పార్టీ లోపల చైర్మన్ ఉండాలి. ఆ చైర్మన్ ఉంటారు కదా, నిధులు తీసుకురావడానికి వీలు ఉంటుంది. ముఖ్యమంత్రిగా నిధులు కావాలంటే కూడా ఈ చైర్మన్ ఉంటే, కాంగ్రెస్ చైర్మన్ ఉంటే కదా నిధులు ఇచ్చేది. ఒకవేళ ప్రభుత్వం లోపల ఇంత పెద్ద ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇంత ఈ ఏరియా లోపల అంతా మన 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 జిల్లా వాడే ముఖ్యమంత్రి ఉన్నాడు, మన జిల్లా వాడే స్పీకర్ ఉన్నాడు, గౌరవనీయులు పెద్ద పోస్ట్ ఉన్న స్పీకర్ గారు ఉన్నారు. కాబట్టి నేను 34 వార్డుల లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళకందరికీ కూడా, వాళ్ళ సభ్యులకు అందరికీ కూడా, వాళ్ళ ఉన్న జనాలకు ఓటర్స్ ఒకటే గౌరవంగా నేను వాళ్ళకి చెప్పడం ఏంటిదంటే అందరు కలిసి కాంగ్రెస్ గెలిపియండి, వాళ్ళ లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపియండి. మీ అభివృద్ధి చెందాలి, మీ వాడ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ సభ్యుడే ఉండాలి. ఆడ ఉంటేనే మన వార్డు డెవలప్మెంట్ అవుతుంది, లేకపోతే కాదు, చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే 10 ఏళ్ల సంది అస్తవస ఉన్నది ఎల్ల వికారాబాదు, ఒక రోడ్ వేయలే, ఏమి వేయలేదు.
కాబట్టి మీరు అందరు కూడా 34 వార్డులలో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలి. గెలిపిస్తేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ మూడో వార్డు లోపల ఒక అమ్మాయి చెప్తా ఉన్నది, 10 ఏళ్ల సంది మా తండ్రి 5 ఏళ్ల సంది ఏం కావాలంటే నీవే స్పీచ్ ఇచ్చినావు, నీవే చేసినావు, మీరే టీఆర్ఎస్ వాళ్ళు గెలిచిర్రు, టీఆర్ఎస్ వాళ్ళు గెలిచిన తర్వాత శూన్యం ఉన్నది ఆడ. మళ్ళీ ఇప్పుడు చెప్తుంది ఏం లేవు మాకు, రోడ్లు లేవు, అవి లేవు అంటారు. అంటే అమ్మా నీకు ఇంగిత జ్ఞానం లేనట్టు ఉన్నది తల్లి, ఒకసారి చూసుకోవాలి. నీవే స్పీచ్లు ఇచ్చినావు ఇంతకుముందు, ఇచ్చి ఇక ఈ మూడో వార్డు లోపల ఉన్నటువంటి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించినావు, గెలిపి 5 ఏళ్ల సంది ఏం చేయలేదు అంటే నువ్వు అడగాలి కదా తల్లి, ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఎట్లా? కనీసం ఇంత జ్ఞానం ఉన్నదో లేదో నాకు అర్థమవుతలేదు అది. కాబట్టి మీరందరూ కూడా అలాంటి పనులు చేయొద్దు అట్లా. ఎందుకంటే ఒకసారి వెనుక మళ్ళీ చూసుకోవాలి. మేము అందరం టీఆర్ఎస్ సభ్యులందరూ గెలిపించినాం. టీఆర్ఎస్ కూడా చైర్మన్ ఉండే, టీఆర్ఎస్ చైర్మన్ అంటే కొట్టానికి సరిపోయింది, వాళ్ళ డెవలప్మెంట్ ఏమైనా జరగని కాదు. కాబట్టి వికారాబాద్ కూడా ఇలాంటి పనులు చేయకండి అట్లా. మెజారిటీ సభ్యులు కాంగ్రెస్ వాళ్ళే ఉండాలి. కాంగ్రెస్ ఉంటేనే మన మున్సిపాలిటీ డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి అలా చేసుకుందాం మనం అందరం. అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి 34 వార్డులో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపియండి. గెలిపిస్తేనే మన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ